హలో అండి అందరికీ. ఈరోజు ఆనియన్ పకోడీ, అది కూడా మనకి కొంచెం crispy ga అండ్ బయట దొరికే షాప్స్లో లాగా ఎలా చేసుకోవాలి, ఏంటి, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే నేను ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా నిలువుగా కట్ చేసుకున్నానండి. వీటిని ఏంటంటే మనం ఇలా విడదీసుకోవాలి. సో కట్ చేసిన తర్వాత వాటిని ఇలా విడదీసేసాను. అందులోకి కావాల్సినవి ఏంటంటే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి స్పైసీ ఉన్నాయైనా ఎలా అన్నా వేసుకోవచ్చు, స్పైసీ ఉంటే కొన్ని వేసుకోండి. సో పచ్చిమిర్చి కూడా అలా ఉల్లిపాయలని విడదీసిన తర్వాత పచ్చిమిర్చిని కూడా అందులో యాడ్ చేశాను. ఎంత crispy ga ఉంటాయో అంత టేస్ట్ కూడా ఉంటాయి. మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో దీంట్లోకి కొంచెం రైస్ పౌడర్ని కూడా యాడ్ చేశాను. ఒక 2 స్పూన్స్ రైస్ పౌడర్ సరిపోతుంది. ఇంకా దీనికి శనగపిండి, కార్న్ఫ్లోర్ చిటికెడు చాలు, మరీ అంత ఎక్కువ వేసుకోకుండా అవసరం లేదు. కొంచెం చిటికెడు వేస్తే కార్న్ఫ్లోర్ సరిపోతుంది. ఈ రెండింటికి కాంబినేషన్ మళ్ళీ శనగపిండి కూడా కంపల్సరీ కదా, ఇది కూడా ఒక 2-3 స్పూన్స్ వేసుకోండి సరిపోతుంది. 2 స్పూన్స్ రైస్ పౌడర్, చిటికెడు కార్న్ఫ్లోర్, ఒక 2-3 స్పూన్స్ శనగపిండి. సో దీనిలోకి కొంచెం కారం, కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. కొంచెం ధనియా పౌడర్, ఇది కూడా ఇంట్లో చేసుకునేది. మనం ధనియాలు వేయించి పొడి చేసుకుంటాం, బయట అలా ఉండదు కాబట్టి. సో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్న, జీలకర్ర అయితే మ్యాండేటరీ. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇదేంటంటే మనం చేసుకునే విధానంలో ఉంటుందండి. సో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్న, అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర ముందుగానే తరిగి పెట్టుకున్నాను కదా, అది కూడా యాడ్ చేసుకున్న, కరివేపాకు. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటేనే మనం చేసుకునేది చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు అంతంత ఎక్కువ ఏం అవసరం లేదు, అందుకే చిటికెడు అవి కూడా ఇంట్లో చేసిన వేసుకుంటే సరిపోతుంది. బయట చేసినట్టుగా మనకి క్రిస్పీ crispy ga వస్తాయి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొంచెం సరిపోతుంది అనమాట. సో ఇవన్నీ వాటర్ వేయకుండా ఫస్ట్ ఇదంతా కూడా మనం కలిపేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు ఆల్రెడీ కొంచెం తడి ఉంటుంది కదా, ఇదంతా దీనికి ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇది ముద్దగా లేదు ఉండదు, మ్యాక్స్ ఉండదు కదా, కొంచెం చిటికెడు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇలా పొడి పొడిగా వేసుకోవడానికి వీలుగా ఉండాలన్నమాట. ఈ కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. మరీ ముద్దగా కలుపుకున్నాం అనుకోండి, ఇలా ముద్దలు ముద్దలుగానే అందులో బాండీలో వేసినప్పుడు అలా ఉంటుంది అనమాట. సో చూసుకొని కొంచెం కొంచెంగా లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, మనకి ఈజీగా అయిపోతుంది, పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టడానికి అవుతుంది, త్వరగా కుకింగ్ అయిపోయే రెసిపీ అని కూడా చెప్పొచ్చు. దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ జస్ట్ కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ ఉంటే సరిపోతుంది. ఆనియన్స్, వాటర్ ఎక్కువ అవ్వకుండా ఈ కలుపుకునే దగ్గర కొంచెం మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇలా ఈ పొడి పొడిగా ఉంటేనే మనం వేసేటప్పుడు అవి డివైడ్ అయ్యి పడిపోతాయి అన్నమాట బాండీలో. సో చూసారు కదా, నేనైతే కలుపుకున్నా, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకున్నా, ఒక్కటేసారి వేసేసుకోలేదన్నమాట. చూసుకొని కలుపుకోవాలి.
చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. మరి మీ సైడ్ ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మనకి క్విక్గా అయిపోయే రెసిపీ అని కూడా మనం చెప్పొచ్చు. సో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అని చెప్పేసి నేను అనుకున్నా. ఇలా ఉంటే వేయడానికి కూడా మనకి ఈజీగా అవుతుందన్నమాట. చూసారు కదా, మరీ అంత వాటరిష్గా లేదు, అలా అని పల్చగా కూడా లేదు. మనం ఇలా చూసుకుంటే వేయడానికి అవుతుందా లేదా అనేది మనకే తెలిసిపోతుంది పిండి ఇది కలిపినప్పుడు, ఇదంతా అన్నీ వేసిన తర్వాత కలిపినప్పుడు. సో ఇది ఇలా పక్కకు పెట్టేసుకొని బాండీలో ఆయిల్ వేసి పెట్టుకున్నానండి. సో ఇది హీట్ అయిందా లేదా చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్న తర్వాత కొన్ని వేసాను. ఓకే, వేయడానికి వస్తుంది చూడండి. ఇలా విడదీసుకొని వేయడానికి మనకి మనం కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది. సో అంత బాగా హీట్ అయింది కదా, కొన్ని వేయగానే ఇంకా పొంగేసరికి హీట్ అయిపోతుంది చెయ్యి. సో అందుకనే ఫస్ట్ వాయిలో కొన్ని వేసాను. సో ఇలా ఆ పొంగంతా అయిన తర్వాత మనం కదిలించుకుంటూ ఉంటే ఇది ఎలా ఉడికిందా లేదా అనేది మనకు అర్థమైపోతుంది, కలరే అర్థమైపోతుంది. ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఎంత క్విక్గా అయిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. సో సెకండ్ వాయి కూడా నేను వేసేసాను. సెకండ్ వాయిలో ఇంకా మొత్తం కొంచెం పిండికి ఇంకా మొత్తం వేసేద్దామని చెప్పేసి వేసేస్తున్నాను. ఇలా మనం కొంచెం డ్రైగా ఉందంటే విడివిడిగా ఇట్లా వేసుకోవడానికి వస్తేనే బాగుంటుంది. అందుకే కలుపుకునేటప్పుడు మనం కొంచెం చూసుకొని వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా ఇలా చూసుకోవాలి. సో చూస్తున్నాను ఉప్పు సరిపోయిందా లేదా, ఇదంతా మంచిగా కాలిందా లేదా అని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. బయట మనం కొనుక్కునే విధంగానే ఉంటాయి అన్నమాట ఇవి. ఇంట్లో ఈజీగా చేసుకునే రెసిపీ. సో సెకండ్ వాయి కూడా అయిపోయింది. చాలా crispy ga ఉన్నాయి, చాలా crispy ga ఉన్నాయి అసలుకి. చూసారు కదా, వేడి వేడి పకోడీ, ఆనియన్ పకోడీ is ready.